చెప్పదలుచుకున్నా, మీకందరికీ తెలుసు, కారు ఖరాబ్ అయి కార్ఖానకు పోయింది, ఇక అది బాగుపడదు, మళ్ళీ రాదు. జుమ్మేరాత్ బజార్లో తూకానికి తూకం వేసి అమ్మాల్సిందే, కారు గతి లేదు. ఇవాళ కారు లేదు కాబట్టి బస్సు వేసుకొని బయలుదేరి నేను చూసినా చూస్తాం ఏం చేస్తాడో కేసీఆర్ అని. ఏం లేదా, మీ బస్సు యాత్ర ఒకసారి చూడండి. తిక్కలోడు తిరునాళ్ళకు పోతున్నంత వెనకటికోడు ఎక్కడానికి దిగడానికి సరిపోయిందంట. వాడికాడ చూసింది లేదు, చేసింది లేదు. బిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రమాదం పొంచి ఉన్నది. ఎన్నికలైనప్పుడే నరేంద్ర మోడీ దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తాడు, మీ రిజర్వేషన్లు రద్దు చేస్తాడు. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే, నరేంద్ర మోడీ అమిత్ షా రిజర్వేషన్లు రద్దు చేస్తా అని నేను 2-3 టీవీలలో మాట్లాడినా, 2-3 వేదికల మీద నుంచి చెప్పిన. ఎంబడే ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చారు. నేను అడుగుతున్నా, నేను చెప్పదలుచుకున్నా, అయ్యే అంటున్నాడు. ఎందుకంటే 400 సీట్లు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్ని సవరించే అవకాశం ఉంటుంది. మూడింట్లో 2 వంతుల మెజారిటీ బీజేపీకి వస్తే ఎట్లయితే 370 ఆర్టికల్, ట్రిపుల్ తలాక్, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్, అదేవిధంగా యూనిఫామ్ సివిల్ కోడ్, నోట్ల రద్దు, జిఎస్టి, రైతు వ్యతిరేక జిల్లాలో బీజేపీ నాయకులు చేస్తున్నారు. అందుకే మిత్రులారా, ఇవాళ మీ అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ వీళ్ళే కాదు, వారసత్వాన్ని మనకు వచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, వల్లభాయ్ పటేల్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు దేశభక్తిని వాళ్ళ నుంచి పుణికిపుచ్చుకోవడమే కాదు, జవహర్లాల్ నెహ్రూ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా రాజ్యాంగాన్ని రచించి భారతీయ జనతా పార్టీ మాయ మాటలతోని వంచి వచ్చినప్పుడు తెలంగాణలో ఆయన 12 సీట్లు ఇస్తే సంకీర్ణ ప్రభుత్వంలో చేరి నామ నాగేశ్వరరావు మంత్రి చేస్తాడు. మరి ఏం చెప్పింది? ఏంటంటే శాసనం పాస్ చేసి ఇవాళ బీసీల జనాభా లెక్క కట్టి ఆ జనాభా ప్రకారం నిధులు కేటాయించాలి, బీసీ సప్లై తేవాలి, బీసీ రిజర్వేషన్లు మేము తేవాలని ప్రయత్నం చేస్తున్నాం. ఒక పక్కన.